ఘనంగా పద్మశాలీయ సంఘం కార్తీక వనసమారాధన భారీగా తరలివచ్చి ఉత్సాహంగా గడిపిన సంఘీయులు. పద్మశాలీయ సంక్షేమ సేవ సంఘం కార్తీక వనసమారాధన కార్యక్రమం స్థానిక జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న చెరుకూరి గార్డెన్స్ లో అంగరంగ వైభవంగా జరిగింది. రాజమహేంద్రవరం సిటీ, రూరల్ నియోజకవర్గాల నుంచి సుమారు 10,000కు పైగా సంఘీయులు తరలివచ్చి ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడిపారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తదితర రాజకీయ పార్టీల నాయకులు, నగర ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి పద్మశాలి సంఘీయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా శాశ్వత రాజగురువు ఆమంచి ఆంజనేయ గురుస్వామి, అధ్యక్షుడు బత్తుల నరసింహమూర్తి, గౌరవ అధ్యక్షుడు జొన్నాదుల రమేష్ బాబు మాట్లాడారు. ఆమంచి మాట్లాడుతూ పద్మశాలీల సంక్షేమ సంఘం సమాజ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తుందన్నారు. కార్తీక మాసంలో కార్తీక దామోదరుడికి పూజ చేసి ఉసిరి చెట్టు కింద భుజిస్తే వారికి కనకధారలు కురుస్తాయని చరిత్ర చెప్పబడుతుందన్నారు. ఈ ఏడాది 43వ సంవత్సరానికి కార్తీక వన సమారాధన చేరుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. సంఘీయుల ఐక్యతతో ముందుకు సాగుతూ అందరూ అభివృద్ధి చెందేలా సహకరించాలన్నారు. జొన్నాదుల రమేష్ బాబు, బత్తుల నరసింహమూర్తి మాట్లాడుతూ పద్మశాలీయ సామాజిక వర్గానికి చెందిన చేనేత కార్మికులు వృత్తిపైన ఆధారపడి జీవనం సాగిస్తున్నారన్నారు. కుటుంబం అంతా కష్టపడినా రోజు గడవడం కష్టంగా ఉందన్నారు. జీఎస్టీ విధించడం చేనేత రంగానికి పెను భారంగా పరిణమించిందని, ఇప్పటికైనా స్పందించి జీఎస్టీని రద్దు చేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇంకా పద్మశాలి సంక్షేమ సంఘం డైరెక్టర్లు తంగెళ్ల బాబీ, మత్సేటి శివ సత్యప్రసాద్, పద్మశాలి సేవ సంఘం నాయకులు వానపల్లి రామకృష్ణ, ఉడత మురళీకృష్ణ, బొజ్జ సన్యాసరావు, సప్ప ఆదినారాయణ, నేల వెంకట సత్యనారాయణమూర్తి, మీసాల వీర రాఘవులు, కుర్రెల మోహన మురళీకృష్ణ, సిద్ధనాథి శ్రీనివాస్, జక్క పట్టాభిరామయ్య తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్టేజీ ఎదురుకుండా ఇస్తున్నారమ్మా. టికెట్ కౌంటర్ అక్కడ ఉంది. టికెట్ లేని వాళ్ళు స్టేజీ ఎదురుకుండా కౌంటర్ పెట్టారు, అక్కడ తీసుకోండి అమ్మా. వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. తీరా లైన్లో ఉన్నాక పొమ్మలేరు. అందు గురించి దయచేసి అక్కడ టికెట్లు ఇస్తున్నారు, అక్కడ కలెక్ట్ చేసుకోండి. స్టేజ్ ఎదురుకుండా టికెట్ కౌంటర్లు పెట్టారు, అక్కడ తీసుకోండి అమ్మా. బాబు దయచేసి
చేతులు కడుక్కోవడానికి వేస్ట్ వాటర్ పెట్టాము, అవి కడుక్కోవాలి. తాగే వాటర్ మాత్రం చేతులు కడగొద్దు దయచేసి.
అంచేత అన్నానికైనా శ్రేష్టమైనటువంటి కార్తీక మాసంలో ఆ మారేడు చెట్టు పూజ చేసిన, ఉసిరి చెట్టు పూజిన విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. ఇంచేతనియే ఈ మారేడు వృక్షం కానీ ఇంకా వాళ్ళ
అందరూ కరతాళ ధ్వనులతోటి వీరికి స్వాగతం పలకాలి.
మన కుల పెద్దలందరినీ కూడా పద్మశాలి సంక్షేమ సంఘం వారు సన్మానిస్తున్నారు. ఇది మనందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పండగ సమయం. మన కుల గురువైనటువంటి వారికి చాలా గర్వకారణం. విచ్చేసిన పాత్రికేయులకు కూడా మేము ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరు కరతాళ ధ్వనులతోటి వీరికి స్వాగతం పలకాలి. మన కుల పెద్దలందరినీ కూడా పద్మశాలి సంక్షేమ సంఘం వారు సన్మానిస్తున్నారు. ఇది మనందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పండగ సమయం. మన కుల గురువైనటువంటి ఆంజనేయ స్వామి వారి గురువు గారి కుల గురువు గారి ఆధ్వర్యంలో ఈ సన్మానం పొందడం వారికి చాలా గర్వకారణం. విచ్చేసిన పాత్రికేయులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అతిథులకు మన అధ్యక్షులైనటువంటి నరసింహమూర్తి గారు వారు అక్కడ చిరు సత్కారం పుష్పాలంకృతులు కూడా చేస్తున్నారండి. ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి విలేకరులకు కూడా పాత్రికేయులకు కూడా మేము మా సంఘం తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మేము చేసే మంచి కార్యక్రమాలు కూడా మా ప్రెసిడెంట్ గారిని అడిగి తెలుసుకొని అదే మనం ఇచ్చే గురుదక్షిణ గట్టిగా గట్టిగా అభినందనలు తెలియజేయాలి. మీరు ఎంత గట్టి కొడితే అంత ఎక్కువగా అక్కడ పూర్తి ఎంజాయ్ చేయగలుగుతారు మీరు అందరూ కూడా. తమ అమూల్యమైనటువంటి
యోగారాము గారు తీడారాము గారికి చిరు సత్కారం చేయడం జరుగుతుంది.
ముందు అయినండి ఆయన మైక్లో అయిన
ఓకే సార్, బ్రీఫ్గా చెప్పండి.
స్వామి గారు చెప్పండి.
గురుగారు చెప్తారు అన్ని. గురుగారు చెప్పారు కాబట్టి
మీరు ఈ రోజు జరిగిన విశేషం కోసం చెప్పండి. ఆయన మొత్తం చెప్పేశారు కాబట్టి
43వ సంవత్సరం కార్తీక సమారాధన సంవత్సరం కార్తీక సమారాధన అందరం సమిష్టిగా ఈ యొక్క
43 సంవత్సరం అందరికీ వచ్చి అందరూ అందరూ బాగోవాలని కోరుకుంటా ఉన్నాం.
Okay sir.
పద్మశాలి సంక్షేమ సంఘం పేరుతోటి ఇప్పటికి 44 ఏళ్ల నుంచి నిర్విఘ్నంగా ఎప్పుడు ఆటంకం లేకుండా జరుపుకుంటూ వస్తున్నాము, ఘనంగా జరుపుతున్నాము. తర్వాత మా పద్మశాలీల గురించి చాలామందికి ఇది ఒక ఆర్ట్. ఈ ఎలాంటిదంటే ఒక చొక్కాని కుట్టు లేకుండా నేసిన ఘనత, అగ్గిపెట్టెలో చీర నేసిన ఘనత, అయోధ్య రామాలయానికి రాముడి బొమ్మలతోటి ఒక చీర సృష్టించి అక్కడ బహుకరించిన వాళ్ళు మా పద్మశాలీలు. ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు సరైన వృత్తి లేక, ఆధారం లేక వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు గమనించి వీళ్ళకి సరైన ఒక ఆదాయం, కుటుంబం అంతా కలిసి పనిచేస్తే రోజుకి 700-800 మించి రావట్లేదు. అలాంటి మార్కెటింగ్ సౌకర్యం లేకపోవటం ఒకటి. నెక్స్ట్ జిఎస్టీలు విధించడం వలన భారం అయిపోయి పౌరులతో పోటీ పడలేకపోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కూడా చేనేత కార్మికులని పరిస్థితులను గమనించి జిఎస్టీని ఎత్తేయాలని కోరుకుంటున్నాను. అది మా మనవి పద్మశాలి అందరి తరపున.
పర్యంతం వందే గురు పరంపరా. మాసానాం శ్రేష్ఠ మాసః కార్తీక మాసః. శివకేశవుల యొక్క భేదం లేకుండా భేదాన్ని రహితం చేయడానికి వచ్చిన మాసం ఇది కార్తీక మాసం. ఇంకేదంటే శివుడి భక్తులు శివుడు పెద్దవారు అంటారు, విష్ణు భక్తులు విష్ణు పెద్దవారు అంటారు. కానీ ఇలాంటి భేదాన్ని తొలగించడానికి ఏం చేశారు? ఈ కార్తీక మాసంలో శివకేశవుల దామోదర పూజ చేసే అవకాశం ఇచ్చింది. ఈ దామోదర పూజలో మహావిష్ణువు యొక్క మానవ వంశం నుంచి వచ్చిన సంతానం ఇది. అంటే భృగు మహర్షి, భృగు మహర్షికి దాత విధాతలు, విధాతకు మృకండు, మృకండుడికి మార్కండేయుడు, మార్కండేయుడికి భావనా ఋషి, భావనా ఋషికి పుట్టిన వారు పద్మశాలీలు, బహుత్తములు అని చెప్పేసి ఖ్యాతి ఉంది. ఈ యొక్క కార్తీక మాసంలో ఎవరి కులాలు వారు సమారాధన చేసుకుంటారు. ఇంకేదంటే కుల వ్యవస్థ అందరూ తెలుసుకో పరిచయం ఒకరొకరుగా మన కులస్తులు మన కులస్తులు అని చెప్పేసి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది కార్తీక మాసం. ఇంకేదంటే సమారాధన అంటే అందరూ కూడా సమానులేని, ధనవంతులు ఉండొచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, ధనికులు ఉండొచ్చు, కానీ అందరూ కూడా సపంక్తి భోజనం చేసేదానికి అవకాశం ఇది. అందరూ కలిసి నీవు నేను సమానం తెలుసుకోవడానికి ఏం చేశారు? కార్తీక మాసంలో కుల వ్యవస్థ అంతా కూడా అందరూ సమిష్టం అవడానికి కార్తీక సమారాధన. సమారాధన ఎందుకు చేశారు అంటే కార్తీక మాసంలో ఒక కడు బీదరాలు ఉండి మాలో మహాభక్తితోటి మాలో జీవనం చేస్తుంటే ఆమె ఈశ్వరుడు ప్రత్యక్షమై ఆయన యొక్క భక్తిని తెలుసుకోవాలని సంకల్పించి ఆ శంకరాచార్య రూపంలో వచ్చి అమ్మా భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరి అంటే ఆమె కడు బీదరాలు, ఆమెకి ఏమీ లేదు భిక్ష వేయడానికి, ఏమీ లేకపోతే ఆమెను చింతించింది. నాయన వచ్చిన అతిథికి నేను ఏమీ ఇవ్వలేకపోతున్నానని చింతిస్తుంటే ఒక ఉసిరి చెట్టు ఉంది ఆవిడ యొక్క ప్రాంగణంలో. ఆ ప్రాంగణంలో ఉంటే ఉసిరి చెట్టు వంక చూస్తే ఉసిరికాయలన్నీ బలబలమ రాలిని, ఆ రాలిని ఉసిరి పళ్ళని తీసి శంకరాచార్యులు భిక్షపత్రం వేసింది. అయితే ఎంతో భక్తురాలను, అంత శక్తి గలదాను, అంత భక్తి గలవా, అంత సంపన్నం ఉందనుకున్నావు, నువ్వు కడు భేదరాలా అని చెప్పేసి ఏం చేశాడండి శంకరాచార్యులు? ఆ ఉసిరి చెట్టుని ఏం చేశారు? బంగారు కాయలుగా ఉద్భవించాడు. కనకధార స్తోత్రం. కనకధారం అంటే కనకము వర్షంగా వర్షించింది. వచ్చిస్తే అమ్మా నువ్వు ఎంతో ధనురాలు, ఎంతో ధన్యురాలు, నీకు బంగారం వచ్చింది, లభించింది నీకు, నువ్వు భక్తురాలివే ధనవంతులు అనుకున్నావు అంటే అలా కాదు నాని, కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరి చెట్టు కింద ఉండి సపంత భోజనం చేసి భిక్ష చేస్తారో వాళ్ళందరికీ కూడా బంగారం లభించేలాగా ఆ వరం అని చెప్పేసి పరమేశ్వరుని కోరింది. అంచేత కార్తీక మాసంలో ఎవరి అయినా కూడా కార్తీక మాసంలో ఉండి వనమాసంలో మనం భిక్ష చేసిన వాళ్ళందరికీ తప్పనిసరిగా బంగారం లభిస్తుంది. అంత శ్రేష్టమైన మాసం కార్తీక మాసం. అలాంటి మాసంలో ఈ పద్మశాలులు ఎవరంటే బహుత్తములు అని చెప్పేసి లక్ష్మీదేవి మహా సంవత్సరం నుంచి వచ్చింది. అంటే మహావిష్ణు అవతారంలో లక్ష్మీదేవి పద్మశాలి ఇంటి అరికి అత్తింటి వారు, సిరికి పుట్టిన వారు పద్మశాలి. అంటే పద్మశాలి యొక్క ఇంటి అల్లుడు గారు మహావిష్ణు. ఆ కలియుగంలో ఏం చేశారంటే ఆయనే అలర్మేలు మంగగా అవతరించింది పద్మావతి దేవి. పద్మావతి దేవి పద్మావతి ఇంటికి అరికెట్టిన వారు సూర్యపుట్టి వారు ఎలాగైనారో పద్మశాలి ఇంటి ఆడపడుచు పద్మశాలి. తిరుపతిలో కళ్యాణ మహోత్సవాలు బ్రహ్మోత్సవాలు జరిగితే మట్టులు చుట్టులు మంగళసూత్రాలను కూడా పద్మశాలులు ఇస్తారు. నారాయణవనంలో లక్ష్మీదేవి కళ్యాణం అయితే, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అయితే పద్మశాలులు ఇస్తారు. అంత మహోత్తమైనది పద్మశాలి వంశము. మాన రక్షణ కల్పించిన వారు పద్మశాలులు. అలాంటి గోత్ర పురుషుడైన మార్కండేయ మహాముని యొక్క సంతానం ఇది, భవనారాయణ సంతానం. అందరికీ ధన్యవాదాలు. ఈనేభి శృణుయామ దేవా భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః శరీరంగై స్తుష్టవాగం సస్తనూభిః విసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదః స్వస్తి న సాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.